అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి నుండి. స్వామివారి Brahmothsavalu ఈరోజు గరుడసేవ కదా. కలియుగ వైకుంఠంలా కనిపిస్తున్న తిరుమల గిరులను చూస్తున్నాం కదా. తిరుమల గిరులు కావవి, జనసంద్రంతో నిండిపోయిన ఒక మహిమాన్విత క్షేత్రం. అలా చూస్తూ ఉంటే ఆ జనం ఎక్కడి నుండి వచ్చారా అనిపిస్తుంది. స్వామిని చూడ్డానికి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి తిరుమలకు చేరుకున్న భక్తజనులు. నిజంగా భక్తులకు ఆ తిరుమల గిరులకు రావడానికి శక్తి స్వామే ఇస్తాడు. అలా ఈ అభయహస్త గోవింద సేవా మండలి తిరుపతిలో ఉంటుందండి. ఈ గోవింద సేవా మండలి ద్వారా వారి సహకారంతో ఈరోజు అలిపిరి బస్టాండ్లో అన్నదానం చేయడం జరిగింది. ఆ ఉడతా భక్తిగా మేము చేసిన అన్నదాన కార్యక్రమాన్ని మీకు చూపిస్తున్నాను. భక్తులు, తిరుపతికి వచ్చే భక్తులు అన్నం కోసం ఎక్కువ దూరాలు వెళ్లకుండా ప్రతి ఒక్కరూ వారికి చేతనైనంత సాయం చేస్తూ అన్నదానం చేస్తూ ఉంటారండి. ఇలా మేము ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. నిజంగా దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది. చాలు అన్న సంతృప్తిని వ్యక్తపరిచే దానం అన్నదానం. కాబట్టి ఆ అన్నదానం మనం చేస్తే నిజంగా మనిషి అన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అన్నదానం అనేది చేస్తే తప్పకుండా ఫలితాన్ని పొందగలుగుతారు. ఈరోజు ఈ అన్నదానంతో చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ అభయహస్త భక్త మండలి వారు చాలా ఏళ్లుగా తిరుపతిలో అన్నదానం చేస్తూ ఉన్నారు. అలాగే తిరుమలకు వచ్చే భక్తుల కోసం ప్రతి ఏడు బ్రహ్మోత్సవాల్లో చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం నేను తెలుసుకుని నా తరపున, మా ఇంటి తరపున మేము కూడా చేయడం జరిగిందండి. ఈరోజు అలిపిరి బస్టాండ్ వద్ద జరిగిన ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందరో మహానుభావులు అన్నట్లు ప్రతి ఒక్కరూ వారికి చేతనైనంత సాయం చేస్తూనే ఉంటారు ఎక్కడైనా. అలా తిరుమలకు తిరుపతికి వచ్చే భక్తుల కోసం ప్రతి ఒక్కరూ వారికి చేతనైనంత చేస్తూ ఉంటారు. ఆ చేసే సాయాల్లో అన్నదానం కూడా ఒకటండి. ఆ అన్నదాన కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు. నిజంగా భక్తులు అలా తీసుకొచ్చి పెట్టామో లేదో ఇలా వచ్చి క్యూలో నిలబడ్డారండి. వారి కోసం నిజంగా పడిన శ్రమంతా మర్చిపోవచ్చు. ఎందుకంటే భక్తులకు ఆకలి అన్నది ఒకటి, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి వారి చెంతకే భోజనం వస్తే ఎంతో ఆనందం కదా. ఆ ఆనందాన్ని ఈరోజు మనం చూస్తున్నాము, అలాగే అనుభవిస్తున్నాము. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల కోసం తిరుమల మెట్లు ఎక్కడానికి వచ్చే భక్తులు ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు కదా. అలా ప్రారంభించే భక్తులు ఇక్కడ వేచి ఉంటారు. బస్సుల్లో వెళ్ళేవారైనా లేదు ఇలా కాలినడకన వెళ్ళేవారైనా ఇక్కడి నుంచే బయలుదేరుతారు కాబట్టి అక్కడ పెడితే వారందరికీ సులభంగా భోజనం అందుతుందన్న ఒక ఉద్దేశంతో అలిపిరి బస్టాండ్లో పెట్టడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఎందరో ఎందరెందరో అందరూ స్వామి సేవలో. ఈరోజు జరిగిన కార్యక్రమాన్ని నిజంగా చాలా చాలా ఆనందంగా అనుభవించామండి. Annadanam చేస్తుంటే ఆ సంతోషం మనకు మనం కొనుక్కున్నా లేదు మనం మన కోసం చేసుకొని తిన్నా రాదండి. ఇతరుల కోసం చేసి పెట్టడంలోనే తృప్తి ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఈరోజు మేము చేసిన పని చాలా ఆనందాన్ని ఇచ్చిందని చెప్తున్నాను నిజంగా. ఓం నమో శ్రీ వెంకటేశాయ. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, ధన్యవాదాలు. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి.